నమస్తే, welcome to I N B news. Indiranagar panchayat Padmavathipuram నందు ఇటీవల పరమపదించిన విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయుడు మరియు వాస్తు జ్యోతిష్య సిద్ధాంతి వార్తా శివానందకి సంతాపంగా నిర్వహించిన సభలో విశ్రాంత ఉద్యోగులు, కుటుంబ బంధువులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఆదివారం గోవర్ధనపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో జరిగిన ఈ సంతాప సభలో పెన్షనర్ల సంఘం అధ్యక్షుడు నాగేశులు, కార్యదర్శి బలరాం, కోశాధికారి రవి పాల్గొని వారి సేవలను గుర్తు చేసుకున్నారు. ఆయన విద్యారంగానికి చేసిన సేవలు, సమాజానికి అందించిన వాస్తు జ్యోతిష్య సలహాలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. సభలో ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. రెండు నిమిషాల మౌన ప్రార్థనతో సంతాప సభ వార్త శివానందం ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా రసూల్ తన కవిత ద్వారా నివాళులర్పించారు. సంతాప సభ ఏర్పాటుకు కృషి చేసిన కూతుళ్లు, అల్లుళ్లు నవీన్లను పెన్షనర్లు సంఘం ప్రతినిధులు అభినందించారు. కార్యక్రమంలో హరిగోపాల్ రెడ్డి, రామసుబ్బయ్య, కృష్ణారెడ్డి, డీవీఎంసీ మెంబర్ గుత్తి త్యాగరాజు, ఇందిరానగర్ సర్పంచ్ సల్లా వీరభద్రయ్య, పెన్షనర్ సంఘం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు రిటైర్డ్ సర్వీస్ పెన్షనరు శ్రీయుతులు శివానందం గారి మరణం మీద పంతొమ్మిది వరదయ్యపాలెం గోవర్ధనపురం హై స్కూల్ ఆవరణలో సంతాప సభ నిర్వహించడం జరిగినది. సచివేడు యూనిట్ అనగా సచివేడు, వరదయ్యపాలెం, నాగలాపురం మండలంలోని retired employees association president V Nageswara గారు మాట్లాడుతున్నారు. శివానందం గారు చాలా మంచి వ్యక్తి, చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి. తన ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వహించి మంచి విద్యార్థులని తయారు చేశారు. ఇంకా అతను వాస్తు జ్యోతిష్ పండితులు. వారు తన జీవిత కాలంలో ప్రజలకు, పిల్లలకు ఎనలేని సేవ చేసినందుకు వారి యొక్క సేవకు కృతజ్ఞతగా ఈరోజు మేము ఈ సంతాప సభ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించి భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నాన్న మా మమ్మల్ని కూడా స్కూల్కి తీసుకెళ్ళేవారు. ఆయన చెప్పే చోట అక్కడ ఒక సంఘటన జరిగింది. ఒకరోజు ఏదో చిన్న పని చెప్పారు ఇంకొక అమ్మాయికి, నేను చేశాను. అప్పుడు మా నాన్నగారు ఏమన్నారంటే, ఎవరు చెప్పిన పని వాళ్ళే చేయాలని అందరిలో చెప్పారు. ఆ రోజు బాధపడ్డాను, కానీ తర్వాత అర్థమైంది, పిల్లల్ని తన పిల్లలైనా అందరితో సమానంగా చూడడం అనేది అందరికీ రాదు, టీచర్లకి. ఇది విషయం చెప్పదలుచుకున్నాను.
శివానందము సంతాన సభని నిర్వహించాము. అతని గురించి చెప్పాలంటే ఇక్కడ ఆన్లైన్లో ఉండే ఆయన కూడా చాలుడు. శివానందం చాలా మంచి వ్యక్తి, స్నేహ స్నేహశీలుడు, చాలా డిసిప్లిన్కి ఆయన చాలా ఇదిగా ఉంటాడు. విద్యార్థులను అదే విధంగా తయారు చేశాడు కానీ వేరే విధంగా ఏ ఒక్క విద్యార్థిని కూడా తయారు చేయలేదు. ఇప్పుడు కూడా ఆయన లేని లోటు మా అందరిలోనూ కనిపిస్తుంది. ఏదైనా కానీ ఒక పని చేయాలంటే ముఖ్యంగా దాని గురించి విపులంగా వివరించి ఇట్లా చేస్తే బాగుంటుంది, ఆ ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి అని చెప్పేసి మా సంఘానికి సలహాలు కూడా ఇచ్చేవాడు. ఈరోజు అతన్ని మేము లేని లోటును మేము ఎప్పుడు కూడా అనమాట మర్చిపోలేము. కాబట్టి ఇది నా యొక్క విన్నపం.